హాయ్ అండి, నేను ఝాన్సీని. మా ఇంట్లో ఉన్న పళ్ళ మొక్కల వెరైటీ, అదే fruitplants అన్నీ కూడా మీకు ఒక్కసారి చూపిద్దాము, చిన్న వీడియో చేసి అనిపించింది. ఇప్పటివరకు నేను ఎప్పుడు fruitplants నేను వీడియో చేయలేదండి, ఎప్పటికప్పుడు అలానే పోతుంది. కానీ ఇప్పుడైనా కూడా నేను ఇండివిజువల్గా ఒక్కొక్కటి ఏమీ చెప్పుకుంటూ పోవట్లేదు, ఓవరాల్గా పెడుతున్నాను. అంటే నేను వేసే లిక్విడ్ ఫెర్టిలైజర్ కూడా దీనిలో నేను యాడ్ చేస్తున్నానండి. ఇప్పుడు ఈ మొక్కలు చూసి బాగున్నాయి అంటే నేను ఇచ్చే లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఎలా అనిపిస్తున్నాయి ఈ మొక్కలకి, బాగా ఉన్నాయా లేదా అనేది మీకు కూడా ఒక ఐడియా వస్తుందని చెప్పేసి ముందుగానే మీకు ఈ fruitplants అన్నీ చూపిస్తున్నానండి. నేను terracegardenలో చుట్టూ నాకు fruitplants ఉంటాయండి, సెంటర్లో ఇంకా ఫ్లవరింగ్ ప్లాంట్స్, ఇంకా అలా అన్ని వెరైటీస్ అట్లా ఉంటాయన్నమాట. ఎందుకంటే ఆ మొక్కలు పెద్ద పెద్దవి అవుతుంటాయి కదండి, మళ్ళీ ఎండ రాదు, పక్కన మొక్కలకి అంతా డిస్టర్బ్ అవుతుంది అనేసి చుట్టూ పెట్టేసుకున్నాను నేను. ఎంత ఎదిగినా పర్వాలేదు కదండి అట్లయితే అనేసి అట్లా పెట్టుకున్నాను. చూడండి అసలు నా fruitplants ఎలా ఉన్నాయి, ఏంటి వాటి పొజిషన్ ఏంటి, నేను ఇచ్చే లిక్విడ్ ఫెర్టిలైజర్స్ వీటికి బాగానే అదే బాగానే దాన్ని ఏమంటారు, బాగానే సరిపోతుందా అని అనొచ్చు, బాగుందా ఆ లిక్విడ్ ఫెర్టిలైజర్స్ వల్ల ఈ మొక్కలు బాగున్నాయా లేదా అనేది మీకు ఒక ఐడియా వస్తుంది కదా. అందుకని ముందుగానే మీకు fruitplants చూపిస్తున్నా. నా దగ్గర 30 రకాల పైనే ఉన్నాయండి fruitplants. ఈసారి ఎప్పుడైనా సరే ఇండివిజువల్గా ఒక్కొక్క మొక్కని, ఏమేమి మొక్క, దాని fruits వస్తున్నాయా రావట్లేదా, పెట్టి ఎంతకాలం అయింది, గ్రో బ్యాగ్స్ ఏం యూస్ చేశాను అనేది అన్నీ మీకు డీటెయిల్గా ఇంకో వీడియో పోస్ట్ చేస్తాను. అందరు అడుగుతారు ఎందుకంటే మీరు fruitplants prefer చేస్తారు అనేసి. దానికి కొంచెం అంటే మన బలానికి ఇస్తే చాలండి, పెస్ట్లు అయ్యి చాలా తక్కువ పడతాయి. కాకపోతే వెయిట్ చేయాలా, ఒక మొక్కకి ఫ్రూట్ రావాలంటే కనుక మినిమం 2 years 3 years అట్లా వెయిట్ చేయాలా. ఆ పేషెన్సీ ఉంటే కనుక ఇంట్లో fruitplants పెంచుకోవచ్చు. మనం ఉండే చోట అన్ని రకాల పళ్ళు దొరకవు కదండి. అట్లా నాకు ఒక ఒపీనియన్ అనమాట, అన్ని రకాల పళ్ళు దొరకవు. ఇట్లయితే 4 ఏళ్ళు 3 ఏళ్ళ తర్వాత అయినా కూడా ఆ ఫ్రూట్ అంటే ఏంటి, దాని టేస్ట్ ఎలా ఉంటుంది, మనం కాకపోతే మన పిల్లలైనా తింటారు కదా. organic fruits కదండి, ఎంతైనా క్వాలిటీ ఉంటాయి, టేస్ట్ ఉంటాయి అనే ఉద్దేశంతో ఓపికగా ఎక్కడెక్కడికి వెళ్ళినా ఏ ఊరు వెళ్ళినా నేను నా దగ్గర లేని పళ్ళ మొక్కను తెచ్చుకొని ఇంట్లో పెట్టుకోవటం నాకు పెద్ద అలవాటు. మీకు తెలుస్తుంది కదా, ఆ మొక్క చూడంగానే మీకు ఒక ఐడియా వస్తుంది కదా, ఇచ్చే లిక్విడ్ ఫెర్టిలైజర్ బాగానే ఉంది, ఇది మనం కూడా ఫాలో అవ్వచ్చు అనే ఒపీనియన్ మీకు కలుగుతుందని నేను ఈ fruitplants అన్నీ కూడా ఒక చిన్న వీడియో చేసి మీకు పోస్ట్ చేస్తున్నాను అనమాట. ఎలా ఉన్నాయో నా కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. కొన్ని అంటే అన్ని పళ్ళు రాకపోయినా కూడా కొన్ని మటుకి ఫ్రూట్స్ స్టార్ట్ అయిందండి. మొత్తానికి వచ్చినాయి అని నేను అన్ను, కాకపోతే కొన్ని కొన్ని రావు. మనం పెట్టిన తర్వాత అందులో నాకు ఫస్ట్లో డ్రాఫ్టెడ్ మొక్కలా కాదా అనేది కూడా తెలిసేది కాదు. మొక్క దొరికింది, ఆహా మనకు బాగుంది కదా అనేసి తెచ్చేసుకునేదాన్ని అనమాట. అట్లా అయింది నాకు.
చూద్దాం, వెయిట్ చేద్దామండి. అన్ని మొక్కలతో పాటు సమానంగా దానికి కూడా ఫెర్టిలైజర్ ఇస్తూ వస్తున్నాను. వచ్చిందా లక్కగా తింటమే, రాలేదా వెయిట్ చేయటమే. చూడండి, అది లిక్విడ్ ఫెర్టిలైజర్ నేను ఇచ్చేది. అసలు యాక్చువల్గా జీవామృతం విడిగా పోస్తానండి. నాకు ఈ మధ్య కొంచెం హెల్త్ బాగోక జీవామృతం చేసి అట్లా పెట్టేసేటప్పటికి మస్టర్డ్ కేక్ వాటరు, జీవామృతము, OWDC water మూడు కలిపేశానండి నేను. మూడు కలిపేసి ఒకేసారి పోస్తున్నా. అది అలాంటి టబ్లో తయారు చేసుకుంటానండి. ఏ లిక్విడ్ ఫెర్టిలైజర్ అయినా దాని నిండా పడుతుంది నాకు. తయారు చేసుకొని ఆ గిన్నెలోనేమో జీవామృతం తయారు చేస్తాను. మళ్ళీ పక్కన డ్రమ్ కనిపిస్తుంది కదా, దానిలో OWDC water ready చేసుకుంటాను. మొక్కలకి ఒక్కోసారి డైరెక్ట్గా OWDC water dilute చేసి పోస్తానండి. Thank you.